శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కన్యారాశి వారు ఈ నెలలో మీరు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కొరకు కానీ, ప్రభుత్వ పదవి కొరకు కానీ, నామినేటెడ్ పోస్టు కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే కంపల్సరిగా ఈ నెల పద్నాలుగో తారీఖు లోపల ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వారి వారి ప్రయత్నాన్ని బట్టి వారికి ఉద్యోగాలు రావడం జరిగింది. కొంతమంది విషయంలో అయితే మాత్రం ఈ రాశి అందే కేతుగ్రహ సంచారం వల్ల వాళ్ళు ఏదో ఒక పెద్ద ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తూ చిన్న చిన్న ఉద్యోగాల్ని వదులుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే ఏదన్నా ఒక గ్రూప్ అన్నో ఒక సివిల్సో టార్గెట్గా పెట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా కూడా వాళ్ళకి చాలా వరకు వాళ్ళు వదులుకోవడం జరుగుతుంది. మరి అటువంటి వారికి ఈ సమయంలో చివరి అవకాశంగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం మంచిది. సో దాని తర్వాత అయితే ఇంచుమించుగా మనకి ఈ మార్చి నెలాఖరుతో ఈ శని భగవానుడు మార్పు రావడం వల్ల వారి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా కష్టపడవలసి ఉంటుంది. అందుకని సులభంగా వచ్చే ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాన్ని మీరు ఈ నెలాఖరు లోపల చేరడం అన్నది మంచిది. దాని తర్వాత మళ్ళీ వేరే ప్రయత్నం చేసుకుంటే చేసుకుంటూ, కానీ ఈ అవకాశాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వదులుకోవద్దు. అంటే రాశి యందు కేతుగ్రహ సంచారం వల్ల ఏమైందంటే ఏదో ఒక ఆశ కలుగుతూ ఉంటుంది, ఇంకా బెటర్ వస్తుంది, ఇంకా బెటర్ వస్తుంది అనుకుంటూ సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల కంపల్సరీగా నిర్ణయం తీసుకొని వచ్చిన ఉద్యోగంలో చేరడం అన్నది ఉత్తమం. ఇక కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. ఇది కూడా ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నానికి కారణమవుతూ ఉంటుంది. దశమ భావానికి తృతీయాధిపతితో కానీ అష్టమాధిపతితో కానీ కనెక్షన్ వచ్చినప్పుడు ఆ జాతకుడు కొత్త ఉద్యోగంలోకి మారడం కానీ, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం కానీ, సస్పెండ్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే కన్యారాశి వారికి కుజుడు పాపస్థానాధిపతి అవటం వల్ల తృతీయ అష్టమాధిపతిగా దశమ స్థాన సంచారం చాలా వరకు జాతకులకి ఉద్యోగంలో ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా ఉద్యోగాన్ని కోల్పోయే పరిస్థితి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉద్యోగ విషయంలో చాలా భద్రతగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎటువంటి ప్రయోగాలు చేయకుండా క్రమశిక్షణతో చేసుకుంటే ఇంకా వాళ్ళకి మంచి గ్రోత్, డెవలప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో అలాగే మరి ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు సప్తమ స్థాన సంచారం అన్నది వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలించే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు కూడా అదే స్థానంలో సంచరించడం వల్ల ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కానీ, ప్రేమ వివాహాలు కానీ, ఆదర్శ వివాహాలు కానీ చేసుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు శుక్రుడు కలయిక ఎప్పుడు కూడా ఇటువంటి ఆదర్శ వివాహాలకు, ఇంటర్ క్యాస్ట్ వివాహాలకు ప్రోత్సహించడం జరుగుతుంటుంది. కాబట్టి అయితే ఈ సమయంలో కొంతమంది టెంపరీగా ఏదో వ్యామోహానికో ఇంకో దానికో లోనై టెంపరీగా వివాహం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా జీవితంలో కలిసి జీవిద్దాం అనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ వివాహ బంధంలోకి, అంటే ఈ సమయంలో ముఖ్యంగా ఆదర్శ వివాహాలు చేసుకున్న వాళ్ళకి చాలా వరకు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆవేశంలోనో తొందరపాటుతనంలోనో అప్పటికప్పటికి అవసరానికి ఏదో విధంగా తాళి కట్టేసి దాని తర్వాత దాని నుంచి బయటపడలేక ఇబ్బంది పడడం కన్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. సో ఇది చాలా వరకు కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, అందరికైతే కాదు. బట్ ఏదైనా జీవితంలో ఈసారి ఈ కన్యా రాశి వారికి అటు విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త కస్టమర్లు వేడతారు. ఈ రాశిలో ఎక్కువగా చిన్న చిన్న సినిమా నటులు, మిమిక్రీ ఆర్టిస్టులు, సాంగ్స్ రాసేవారు, మ్యూజిక్ రాసేవాళ్ళు చాలామంది ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. వారికి ఈ సమయంలో పెద్దవారి యొక్క గుర్తింపు మీకు రావడం వల్ల చాలా వరకు మంచి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది ఇతరులు తీసుకొని వారు ఉపయోగించుకొని మీకు కొద్దిపాటి ధనాన్ని ఇచ్చి వాళ్ళు పేరు వేసుకొని మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా కొంతవరకు ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు కూడా ఇదే మనకి కష్టానికి తగ్గట్టుగా ధనం వస్తే చాలు, పేరు రాకపోయినా పర్లేదు అనుకున్న స్థాయి నుంచి మొత్తం మీద మీ యొక్క ప్రొడక్ట్ అయితే వెలుగులోకి రావడం జరుగుతుంది. కొంతవరకు గతంలో తీసుకున్నటువంటి వేతనం రెమ్యునేషన్ కన్నా ఎక్కువ మొత్తంలో రెమ్యునేషన్ తీసుకుంటారు. కొంతవరకు మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. తర్వాత తర్వాత జీవితంలో మంచి బిజీగా మారే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ ఓకే. ఇక ముఖ్యంగా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు చాలా వరకు ఇటే ప్రస్తుతం భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం వల్ల ఏమవుతుందంటే గురువు యొక్క పంచమ దృష్టి రాశి మీద పడడం వల్ల ఈ పూర్వపుణ్య ప్రభావం వల్ల అయితేనే చాలా వరకు ఏదైనా స్థిరాస్తి కానీ సొంత గృహం కానీ ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వివాహపరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి ఈ సమయంలో గురుగ్రహ అనుగ్రహంతో సంపూర్ణంగా తీరిపోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా చిన్న చిన్న వ్యక్తిగత సమస్యలు భార్యాభర్తల మధ్య ఇతరుల ప్రమేయం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎవరో ఒకరు మీ ఇద్దరి మధ్య దూరి ఏదో చిన్న చిన్న లిటిగేషన్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య సమస్యలు వచ్చినప్పుడు మీరిద్దరూ పరస్పరం మాట్లాడుకోవాలి తప్ప ఇతరుల ద్వారా మాట్లాడడం వల్ల కానీ మధ్యవర్తి ద్వారా మాట్లాడితే చాలా వరకు ఆ బంధం తెగిపోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్ది ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతూ ఉంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.